Friends, welcome to serials adda. Friends, ఇక రేపటి కథలో అయితే ఆనంది కోసం సింహాద్రిని కలిసిన ఆదిత్య, అసలు అక్కడ ఏం జరిగిందో కథలో అయితే చూద్దాం ఫ్రెండ్స్. అంతకన్నా ముందుగా మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఇక కథలోకి వెళ్ళిపోదాం. ఆనంది సింహాద్రి పద్మమ్మల ఫోటో చూసుకొని బాధపడుతూ ఉంటుంది. అంతలోనే ఆదిత్య గదిలోకి వచ్చి, ఏంటి ఆనంది, సంతోషంగా ఉండాల్సిన సమయంలో ఎందుకు ఇలా బాధపడుతున్నావని అడుగుతాడు. ఇక ఆనంది, ఎలా సంతోషంగా ఉండాలి ఆదిత్య గారు, నేను ఈ స్థాయికి రావడానికి కారణమైన మా నాన్న మా అమ్మ ఈ సన్మాన కార్యక్రమానికి రాలేదు. అందరి ఆశీర్వాదం దొరికినా మా అమ్మ నాన్న దగ్గర ఆశీర్వాదం తీసుకోలేకపోయాను. నేను ఎలా సంతోషంగా ఉండగలనని ఏడుస్తూ ఉంటుంది. దాంతో ఆదిత్య ఆనందిని ఎలా ఓదార్చాలో నాకు అర్థం కావడం లేదు, కానీ ఆనంది అలా బాధపడుతుంటే మాత్రం నేను తట్టుకోలేకపోతున్నాను అని చెప్పి ఆనంది, బాధపడొద్దు ఆనంది, అయినా మీ నాన్నగారికి నీ పైన కోపం ఉందన్న మాట తెలిసిందే కదా, మరెందుకు నువ్వు అంతలా బాధపడుతున్నావు అని అంటుండడంతో, అవును ఆదిత్య గారు, నా పైన కోపం ఉండుంటుంది, కానీ ఈ ఫంక్షన్కి వస్తాడని అనుకున్నాను, అలాగే కనీసం మా అమ్మ కూడా రాలేదు, అందుకే నాకు చాలా బాధగా ఉంది ఆదిత్య గారు. మా అమ్మ నాన్న ఆశీర్వాదం దొరుకుంటే నేను చాలా హ్యాపీగా ఉండేదాన్నని ఇక ఆ ఫోటో చూసుకొని అలా మాట్లాడుతూ ఉంటే ఆదిత్య, నేను ఆనంది కోసం ఏదో ఒకటి చెయ్యాలి, ఎందుకంటే ఆనంది చాలా మంచిది. మొన్న నేను ఆఫీస్ ప్రాబ్లంలో ఉన్నప్పుడు నేను వద్దన్నా కూడా ఆఫీస్కి రావడమే కాకుండా నాకు అన్ని విధాలుగా హెల్ప్ చేసింది. అలాంటిది నేను ఆనంది కోసం వాళ్ళ అమ్మ నాన్నని వెళ్ళి కలిసి ఆనందికి వాళ్ళ ఆశీర్వాదం కావాలని నేను రిక్వెస్ట్ చేయలేనా? ఎస్, నేను చేయగలను ఈ పనిని, ఆనంది కోసం నేను చేయగలనని చెప్పి డిసైడ్ అవుతాడు. ఇక ఉదయాన్నే ఆదిత్య డ్రైవర్ని తీసుకొని సింహాద్రి వాళ్ళ ఇంటికైతే వెళ్తాడు. ఇంకా ఇంటికి వెళ్ళేసరికి పద్మమ్మ, ఎందుకయ్యా నిన్నేదో ఊరికి వెళ్ళాలని చెప్పి నువ్వు వెళ్ళలేదు అని అంటుండడంతో, ఏంది నీ లొల్లి, పనుంటే వెళ్తాను లేకపోతే లేదు, ఇప్పుడు నీకేంటి ప్రాబ్లం అని అంటుండడంతో, నువ్వు ఎక్కడికి వెళ్ళావో నాకు బాగా తెలుసులే, నువ్వు మన బిడ్డ సన్మాన ప్రోగ్రానికి వెళ్ళావంట కదా అని అంటుండడంతో సింహాద్రి, ఏంటి నేనెందుకు వెళ్తాను, అయినా నీకెట్టా తెలిసే, నువ్వేమన్నా వెళ్ళావా అని అడుగుతుండడంతో, నేనెట్లా వెళ్తానయ్యా, నువ్వు వెళ్ళొద్దన్నావు కదా, అందుకనే నేను గుడి దగ్గర కూర్చున్నాను, కానీ దారిలో ఒక ఆవిడ కనిపించి నువ్వు అక్కడ కనిపించావని చెప్పింది, నన్ను మాత్రం వెళ్ళొద్దని చెప్పి నువ్వు వెళ్తావా, ఏందయ్యా ఇది అని అంటుండడంతో, ఏయ్ నేను వెళ్ళలేదని అంటున్నాను కదా అని అంటుండడంతో, సరేలయ్యా వెళ్ళిన వాడివి ఒప్పుకుంటావా ఏంటి, నాకు తెలియదయ్యా నీకు బిడ్డ అంటే ఎంత ప్రేమవో, నువ్వు వెళ్ళావని నాకు తెలుసులే అని చెప్పి ఇక ఆనందపడుతూ ఉంటుంది. ఇక అంతలోనే ఎవరు ఊహించని విధంగా ఆదిత్య అయితే వాళ్ళ ఇంటికి వస్తాడు. దాంతో పద్మమ్మ ఏమయ్యో మన అల్లుడు ఆదిత్య బాబు వచ్చాడయ్యా అని అంటుండడంతో ఇక సింహాద్రి కూడా అటు తిరిగి చూసేసరికి ఆదిత్య ఎదురుగా ఉంటాడు. నమస్కారం అని చెప్పడంతో ఇక పద్మమ్మ నమస్కారం బాబు, ఆనంది వచ్చిందా అని అంటుండడంతో ఆనంది రాలేదు, నేను వచ్చానని అంటాడు. దాంతో వాళ్ళకేం అర్థం కాదు. ఇక ఆదిత్య నేను మీతో మాట్లాడాలండి అని అంటుండడంతో మాతో మాట్లాడాలా, ఏం మాట్లాడాలి అని అంటూ ఉంటుంది. దాంతో నేను ముఖ్యంగా సింహాద్రి గారితో మాట్లాడాలని అంటాడు. దాంతో సింహాద్రి అయినా మీకు మాతో మాటలు ఏముంటాయి బాబు, అయినా నేను పనికి వెళ్ళాలి, నాకు పనుంది అని అంటుండడంతో ప్లీజ్ అండి మిమ్మల్ని రిక్వెస్ట్గా అడుగుతున్నాను, ప్లీజ్ ఒక 10 నిమిషాలు నేను చెప్పేది విని అప్పుడు వెళ్దురు కానీ అని అంటుండడంతో పద్మమ్మ ఏందయ్యా నువ్వు, అల్లుడు గారు నిన్ను నన్ను కలవడానికి ఇంటి దాకా వస్తే పనుంది వెళ్తానంటావా, ఈ పద్ధతి బాలేదయ్యా, ఇంటికి వచ్చిన వాళ్ళతో ఇలానేనా మాట్లాడేది, నువ్వే అంటుంటావు కదా ఇంటికి శత్రువులు వచ్చినా మర్యాద చేయాలని, మరి ఇప్పుడేందయ్యా నీ మాట నువ్వే తప్పుతున్నావా అని అంటుండడంతో సైలెంట్గా ఉంటాడు. ఆ తర్వాత సింహాద్రి ఏందో త్వరగా చెప్పండి బాబు అని అంటుండడంతో ఇక ఆదిత్య నేను ఆనంది బాధని చూడలేకపోతున్నాను, ఆ సన్మాన కార్యక్రమంలో ఎంతమంది వచ్చినా ఎంతమంది తనకు విషెస్ని అందించినా ఆనంది మాత్రం మీ ఆశీర్వాదం కోసం చిన్న పిల్ల ఏడ్చినట్టు మీ ఫోటోని తీసుకొని ఏడుస్తుంది, అందుకోసమే ఆనంది అలా బాధపడుతుంటే చూడలేక ఇక్కడికి వచ్చాను. ఎందుకండి ఆనంది మనసుని అంతలా బాధపడుతున్నారు, మీరు కూడా ఆ ఫంక్షన్కి వచ్చి ఉంటే బాగుండేది కదా, అలాగే తనని మనసారా ఆశీర్వదిస్తే తను హ్యాపీగా ఉండేది కదా అని అంటుండడంతో సింహాద్రి ఏం ముఖం పెట్టుకొని రమ్మంటారు సారు, అయినా నా బిడ్డ లాయర్ అవుతుందని నాకు ముందే తెలుసు, తను గొప్ప స్థాయికి వెళ్తుందని, అయినా నేను అక్కడికి వచ్చినా రాకపోయినా నా బిడ్డకు నా ఆశీర్వాదం ఉంటుంది, కానీ నా బిడ్డ బస్తీని కాపాడుతానని మా బస్తీలో వాళ్ళకి ఇట్లా మాట ఇచ్చింది, ఇప్పుడు అక్కడ ఫ్యాక్టరీ కట్టాలనుకున్నా మీ ఇంటికే కోడలుగా వచ్చింది, ఇప్పుడు ఆ బస్తీ వాళ్ళందరూ ఇప్పటికే నా బిడ్డతో నేను కలిసిపోయానని నానా మాటలు అంటుండ్రు, ఇప్పుడు నేను ఆ సన్మాన కార్యక్రమానికి వచ్చి ఆ స్టేజ్ పైకి ఎక్కి నా బిడ్డని ఆశీర్వదిస్తే ఇక నేను కూడా నా బిడ్డ వైపు అయిపోయానని చెప్పి అందరు నన్ను తప్పుగా అపార్థం చేసుకుంటారు. ఇప్పుడు ఆ బస్తీని ఎవరు కాపాడతారయ్యా, అప్పుడు మాటిచ్చిన నా బిడ్డే ఇప్పుడు మీ ఇంటి కోడలైంది, ఇప్పుడు మిమ్మల్ని కాదని చెప్పి తను బస్తీ వాళ్ళ వైపు మాట్లాడుతుందా, చెప్పండి బాబు చెప్పండి అని అంటుండడంతో తప్పకుండా మాట్లాడుతుంది ఆనంది. అప్పుడు ఇప్పుడు అప్పుడు ఎలా ఉందో ఇప్పుడు కూడా అలానే ఉంది, తను గొప్పింటి కోడలని, తనలో ఏ గర్వము ఏ మార్పు లేదు, ఖచ్చితంగా ఆ బస్తీని మీకే వచ్చేటట్టు చేస్తుంది. అలాగే వాళ్ళెవరో ఏదో అనుకుంటారని మీ బిడ్డ పైన ఉన్న ప్రేమని చంపుకుంటారా, తండ్రిగా మీరు తనని ఆశీర్వదించాల్సిన బాధ్యత లేదా అని అంటుండడంతో, అయినా ఈ తండ్రిని మోసం చేసింది కదా బాబు, చెప్పకుండా పెళ్లి చేసుకుంది కదా అని అంటుండడంతో, అవును మీ కోపం ఉన్న మాట నిజమే, కానీ ఆ పెళ్ళి కూడా తను కేవలం వాళ్ళ జ్యోతమ్మ కోసమే ఈ పెళ్లి చేసుకుంది, తనేదో సుఖపడాలని అదంతా కాదు అని చెప్తుండడంతో, ఆ విషయం కూడా తెలుసు బాబు, మాకన్నా ఆ జ్యోతమ్మ కోసం అయితే పెళ్లి చేసుకుంది కానీ ఇక పెంచిన తండ్రి పైన బాధ్యత లేకుండా ఒక్క మాట కూడా చెప్పలేదు కదయ్యా నా బిడ్డ అని అంటుండడంతో, మీరు తప్పుగా అనుకుంటున్నారు, ఆనందికి మీరంటే ప్రాణం, మీ గురించి ఎంత తహతహలాడుతుందో తన బాధని చూడలేకే నేను ఇక్కడి దాకా వచ్చాను, ప్లీజ్ అండి ఆనంది కోసం మీరు తప్పకుండా రావాలి, తనని మనస్ఫూర్తిగా ఆశీర్వదించాలి, అప్పుడే తను సంతోషంగా ఉంటుంది. ఇక బస్తీ విషయం అంటారా, మా అమ్మ అక్కడ ఫ్యాక్టరీ కట్టదు, మా అమ్మ నా కోసమే ఆ ఫ్యాక్టరీ కట్టాలనుకున్నారు, ఆ ఫ్యాక్టరీ అక్కడ కట్టనివ్వకుండా ఆ బస్తీని మీ వాళ్ళకి వచ్చేటట్టు నేను చేస్తాను, నేను మీకు మాటిస్తున్నాను అని చెప్పి అంటాడు. దాంతో ఇక పద్మమ్మ, ఇంకేం కావాలయ్యా నీకు, అల్లుడే మాటిస్తుండు కదా, పదయ్యా బిడ్డని ఆశీర్వదిద్దాం అని చెప్పి అంటూ కూడా ఏం మాట్లాడాలో అర్థం కాక సైలెంట్గా అయితే ఉంటాడు. ఇక ఆదిత్య మాత్రం వాళ్ళిద్దరిని తన వెంట తీసుకొని వెళ్ళడానికి సిద్ధంగా అయితే ఉంటాడు. ఫ్రెండ్స్ ప్లీజ్ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి friends, please. Thank you for watching.